Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు పదే 10 నిమిషాల్లో చాలా టేస్టీగా ఉండే అటుకుల కేసరిని చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈ అటుకులతో చేసే కేసరి అనేది నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ atukula kesari ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక కప్పు మందపాటి అటుకులు వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. డ్రైగానే అటుకులు ఈ విధంగా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేయకూడదు. అటుకులు క్రిస్పీగా వచ్చిన తర్వాతే గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా రవ్వలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు లైట్గా వేయించుకున్న తర్వాత కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని ఎండు ద్రాక్ష అనేది కొద్దిగా ఉబ్బిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఎక్కడే కానీ మాడకూడదు. ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఇంకా ఉంటే వేరే కూడా వేసుకోవచ్చండి. బాదము ఇంకా పిస్తా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలో నెయ్యి ఉంది కదా, ఇందులోనే 2 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు బాగా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న అటుకుల రవ్వని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అనేది బాగా ఉడికిపోయి మెత్తగా వచ్చిన తర్వాత ఇందులో 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. 3/4 కప్పు చక్కెర అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ తక్కువ కావాలంటే హాఫ్ కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే 3/4 కప్పు చక్కెర వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. చక్కెర కరిగిన తర్వాత ఒక చిటక ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ని వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫుడ్ కలర్ మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేసుకోవడం వల్ల కేసరి అనేది షైనీగా కనిపిస్తుందండి. మీకు ఇష్టం లేకుంటే నెయ్యి అనేది స్కిప్ చేసేయచ్చు. ముందుగా 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా, దాంతోనే మనకు కేసరి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు atukula kesari అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, అచ్చం రవ్వతో చేసినట్లే ఉంటుంది కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పదే 10 నిమిషాల్లో ఈ విధంగా అటుకుల కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుందండి ఈ atukula kesari అనేది.
కరెక్ట్ కొలతలతో రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రవ్వ కేసరి ఈ విధంగా చేసుకున్నారంటే నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుందండి. పదే 10 నిమిషాల్లో ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులో హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి వేసుకున్నానండి. మనము ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నామో లేకుంటే ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో ఆ కప్పుతో సగం వరకు నెయ్యి వేసుకున్నాను. సగంలో కొద్దిగా పక్కన తీసి పెట్టుకున్నానండి. తర్వాత మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసేసుకొని వెంటనే ఒక గ్లాసు సూజీ రవ్వను వేసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవట్లేదండి. వేసిన వెంటనే రవ్వను వేసి ఈ రవ్వ దోరగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ రవ్వ అనేది దోరగా ఈ విధంగా కలర్ రావాలండి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు 3 గ్లాసుల వేడి నీళ్ళు వేసుకుంటున్నానండి. చల్ల నీళ్ళు వేసుకోకూడదు. వేడి వేడిగా కాంచుకొని వాటర్ని ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మనము స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. రవ్వను మనము బాగా వేయించుకున్నాం కాబట్టి మనకు వాటర్ వేసిన వెంటనే ఉండలు కూడా కట్టదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 1.5 గ్లాసుల షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. స్టవ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మీకు స్వీట్ తక్కువ కావాలంటే షుగర్ని కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చండి. షుగర్ కరిగిన తర్వాత ఈ విధంగా పలచబడుతుందండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వాటర్లో ఒక చిటక ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకుని ఇలా కలుపుకుంటున్నాను. మీకు ఇష్టం లేకుంటే కలర్ వేసుకోకున్నా పర్లేదండి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఈ రవ్వ కేసరి కడాయికి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ గ్లాస్ నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వరకు అలాగే పెట్టానండి. ఆ నెయ్యిని ఇక్కడ వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టమైతే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే రవ్వ కేసరి అంత టేస్టీగా ఉంటుంది. తక్కువ నెయ్యితో టేస్టీగా రావాలంటే ఈ కొలతలతో చేసుకున్నారంటే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది కదా. మనకు కేసరి కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అలాగే ఈ విధంగా కడాయికి కూడా సపరేట్ అవుతుందండి. ఈ విధంగా కడాయికి సపరేట్ అయినప్పుడు ఈ రవ్వ కేసరి అనేది రెడీ అయినట్టేనండి. చూసారు కదా, కడాయికి బాగా సపరేట్ అయింది కదా. ఈ విధంగా వచ్చినప్పుడు మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. అంతేనండి, నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోయి rawa kesari రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఈరోజు గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోరని ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ప్రసాదం పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 100 గ్రాముల వరకు చింతపండు తీసుకొని 2 సార్లు బాగా కడిగేసుకుని ఈ విధంగా నీళ్లు వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత బాగా నానితే మనకు చింతపండు గుజ్జు అంత బాగా వస్తుంది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండును చేత్తో నలపాల్సిన పని లేకుండానే ఒక మిక్సీ జార్లో చింతపండు వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల చింతపండు గుజ్జు వేస్ట్ కాకుండా మొత్తం కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా చింతపండు గుజ్జు వేసిన తర్వాత చింతపండు నానబెట్టడానికి వేసిన నీళ్ళని కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మనము వడబోసుకోవాలండి. అప్పుడు గుజ్జు మొత్తం చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దానిలో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకొని వడబోసుకుంటున్నాను. మరీ గట్టిగా ఉంది కాబట్టి గుజ్జు దిగడం కష్టం కాబట్టి చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని మిక్సీ జార్లో వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఒక గరిటె సాయంతో కలుపుకుంటూ ఉన్నామనుకోండి, గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది, పిప్పి మొత్తం పైనే ఉండిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒకవేళ మరి బాగా గట్టిగా ఉంది అనుకుంటే చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఉంటాయి కదా, అవి కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుందండి. చింతపండు గుజ్జు మొత్తం కూడా ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే పై పిప్పి మొత్తం కూడా ఇలా ఉండిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసి పిప్పిలో ఇంకేమన్నా గుజ్జు ఉందా అనేసి మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. గుజ్జు చాలా బాగా వచ్చేస్తుందండి కిందికి. మరి గట్టిగా ఉంటే వడబోసుకోలేం కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. మనము నీళ్లు వేసుకునే దాన్ని బట్టి మనకు ఈ గుజ్జు అనేది తొందరగా అవుతుందా లేటుగా అవుతుందా అనేది ఉంటుంది. చిక్కగా ఉంటేనే మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ పులిహోర గుజ్జు అనేది. చూసారు కదా, చివరిగా ఈ విధంగా పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిని చేత్తో ఒకసారి బాగా ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఇందులో ఏమైనా గుజ్జు ఉంటే అది కూడా కిందికి వచ్చేస్తుంది. ఇంకా ఉంది అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా ఇలా వేసుకోవచ్చు గరిటెతో కలుపుకుంటూ. ఇందులో ఏమీ గుజ్జు లేదండి ఇంకా, కాబట్టి ఈ పిప్పిని పక్కకు తీసేసాను. చూసారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జును తీయేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీయేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. మరి ఎక్కువ గట్టిగా ఉంటే ఇంకా తొందరగా కూడా అయిపోతుందండి. మనకు వడబోసేటప్పుడు సరిగ్గా దిగదు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా మిరియాలు వేసుకుని మొత్తం కూడా బాగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి.
ఇవన్నీ బాగా రోస్ట్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఈ పులిహోర అనేది చాలా బాగుంటుందండి. అచ్చం మనకు గుళ్ళో పెడతారు కదా చింతపండు పులిహోర, అలాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాతనే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు మనము హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, కప్ అయినా వేసుకోవచ్చు. తర్వాత 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే 1 నుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి, ఎక్కడే కానీ మాడకూడదు. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేసుకొని ఆవాలు చిటపడిలాడేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే మనకు మాడిపోతాయండి. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే 5 నుంచి 6 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకును మనము చింతపండు గుజ్జులో వేసి పక్కనైనా ఉడికించుకొని కలుపుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా పోపులోనే వేసుకొని చింతపండు గుజ్జును కూడా ఇందులోనే వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఏ ప్రాసెస్లో చేసినా సరే మనకు పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అనేది మెత్తగానే పోతుందండి. కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, ఏ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న వెంటనే ముందుగా మనము చింతపండు గుజ్జును తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక సైడ్ నుంచి వేసుకోవాలి, లేకుంటే మనకు వేడి అనేది తగులుతుంది చేతికి. కాబట్టి ఒక సైడ్ నుంచి స్లోగా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది తక్కువ కాకూడదండి. సాల్ట్ తక్కువైందనుకోండి మనకు ఈ చింతపండు గుజ్జు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనము ఎక్కువ చేసుకొని పక్కన కూడా మనము ఫ్రిడ్జ్లో అయితే 6 నెలలు ఉంటుందండి. అలాగే బయట పెట్టామంటే నెల నుంచి 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే మనకు చాలా బాగా నిల్వ ఉంటుందండి. నేనైతే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే రాతి ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను.
మీకు ఇష్టమైతే 1 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవచ్చు.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం మూత పెట్టకుండా ఉడికించేసుకున్నాం అనుకోండి పక్కకి చిట్లుతూ ఉంటుందండి ఈ విధంగా. కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి ఆయిల్ బాగా తేలేంత వరకు. ఇలా చూసారు కదా, ఇక్కడ ఆయిల్ బాగా తేలుతూ కొంచెం దగ్గర పడింది కదా. ఈ విధంగా బాగా ఆయిల్ తేలుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయినా మనం మసాలా పౌడర్ని చింతపండు గుజ్జులో వేసేసుకొని కలిపేసుకోవచ్చండి ఒకేసారిగా. లేకుంటే మనము అప్పటికప్పుడే చేసుకుంటున్నాం మొత్తం అనుకునేటైతే అన్నంలో కూడా కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోర ఎలా కలపాలో కూడా చూపిస్తున్నానండి. వేడివేడిగా ఉన్న అన్నంలో పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా వేసుకోవాలండి. అన్నం బాగా చల్లారిపోయినట్టయితే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ని బాగా వేడి చేసి అందులో కొద్దిగా పసుపు వేసి ఆ మిశ్రమాన్ని అన్నంలో కలుపుకుంటే ఈ విధంగా మంచి కలర్లో వస్తుంది. గుళ్ళో చేసే ప్రసాదానికి ఇలాగే చేస్తారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా చేసి పెట్టుకున్న పులిహోర గుజ్జును వేసుకోవాలి. సరిపడినంత మాత్రమే, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. బాగా తడి తడిగా ఉండేంత వరకు కలుపుకోవాలి. పులిహోర కలిపిన తర్వాత చేత్తో తీసుకుంటే ఈజీగా ముద్దలాగా అయ్యేటట్టు ఉండాలండి. అప్పటి వరకు పులిహోర గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే కొద్దిసేపటి తర్వాత ఈ చింతపండు గుజ్జును బాగా అన్నానికి పట్టి పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకు టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చేసిన వెంటనే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుందండి. బాగా ఆరిన తర్వాత చింతపండు గుజ్జు అనేది అన్నానికి బాగా పట్టి చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఇది పండగల సీజనే కాబట్టి ఏ పండగలకైనా సరే, ఇంకా దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా సరే ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఈరోజు semiya saggubiyyam పాయసాన్ని చేసి చూపిస్తున్నాను. ఈ semiya saggubiyyam payasam ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ semiya saggubiyyam payasam చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ semiya saggubiyyam పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పును చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకుని దోరగా వేయించుకుంటున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి ఎక్కడే కానీ మాడిపోకూడదు. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఎండు ద్రాక్ష ముందే వేసుకోకూడదు, ఎండు ద్రాక్ష ఇంకా తొందరగా ఫ్రై అయిపోతుందండి. కాబట్టి ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్షని వేసుకొని ఎండు ద్రాక్ష అనేది కొద్దిగా ఉబ్బుతుందండి. ఆ విధంగా ఉబ్బిన తర్వాత ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది.
ఎక్కువసేపు పెట్టకూడదండి. ఇంకా ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోనే కొద్దిగా నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిలోనే ముప్పావు కప్పు సేమియా వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ సేమియా కొంచెం బ్రౌన్ కలర్ లేకి వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. అప్పుడే ఈ పాయసంలో సేమియా అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడిపోకూడదండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టుకొని ఉన్నానండి. ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వాటర్తో కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్తోనే ఈ సగ్గుబియ్యము ఇంకా సేమియా అనేది ఉడికిపోతుంది. చూసారు కదా, కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా మూత వేసి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు semiya saggubiyyam అనేది ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ పాలను వేసుకుంటున్నాను అండి. ప్యాకెట్ పాలు ఆల్రెడీ కాచిన పాలే కాబట్టి ఇందులో ఇలాగే వేసుకోవచ్చు. అదే మనము బయట తెచ్చుకుంటాం కదా, ఆ పాలైతే కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ పాలల్లోనే ఈ సేమియాని సగ్గుబియ్యాన్ని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలండి. అప్పుడే పాయసం అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు పాయసము కావాల్సిన కన్సిస్టెన్సీ వరకు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను. ఈ విధంగా మనము మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పాలలోనే ఈ సేమియా సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వాలండి. ఇంకా చూసారు కదా, ఇప్పుడు పాలు అనేటివి బాగా మరుగుతున్నాయి కదా, ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. చుట్టూ ఈ విధంగా ఉంటుంది కదా, మొత్తం కూడా చుట్టూ తీసేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. యాలకుల పౌడర్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో పంచదార అనేది ఇప్పుడే వేసుకోకూడదండి. ఇప్పుడే పంచదార వేసుకున్నామంటే పాలు అనేటివి విరిగిపోతాయి. కాబట్టి ఈ విధంగా 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. యాలకుల పౌడర్ వేసిన 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు బ్రౌన్ షుగర్ని వేసుకుంటున్నాను. బ్రౌన్ షుగరే వేసుకోవాలని ఏమి లేదండి, మామూలుగా దొరికి చక్కెరైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్రౌన్ షుగర్ని వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే వేసుకోవాలండి. స్టవ్ ఆన్లోనే పెట్టి వేసుకున్నామంటే పాలు అనేటివి విరిగిపోతాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా బ్రౌన్ షుగర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. బ్రౌన్ షుగరే వేసుకోవాలని ఏమి లేదండి, మామూలుగా ఉండే చక్కెరైనా వేసుకోవచ్చు.
ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. నేను బ్రౌన్ షుగర్ వేసుకోవడం వల్ల పాయసం అనేది కలర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు చివరగా ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్గా మనము ఇంట్లోనే semiya saggubiyyam పాయసాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.